మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏదో రకంగా భగవంతుడు ఆశీస్సులతో వర్షం కొద్దిసేపు ఆగింది. ఆ భగవంతుడికి మన కష్టాలేంటో మన నిజాయితీ ఏంటో చాలా స్పష్టంగా ఈ రూపంలో చూపించినందుకు మనందరి పక్షాన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇక విషయంలోకి వస్తే, మీ అందరి దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చి సంవత్సరం అయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఎన్ని అవాంతరాలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినా పేల్చుతాయి ఆ టపాసులు. ఎన్ని అవాంతరాలు, ఇబ్బందులు, కష్టాలు వచ్చినా ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో, పేదవాడి కన్నా కలలు నెరవేర్చే దాంట్లో ఎన్ని అప్పులు ఉన్నా చిత్తశుద్ధితో ప్రతి మాటని నెరవేర్చడానికి తపన పడుతూ పేదవాడి కన్న కలల్ని, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వం. ఆ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడి ముఖంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చిరునవ్వు చూస్తుంది అన్నది నిజం. అర్హులైన ప్రతి వారికి తెల్ల రేషన్ కార్డుతో పాటు పేర్లు ఎక్కించాల్సిన వాళ్ళని కూడా మన ప్రభుత్వంలో కార్డు ఎక్కించే కార్యక్రమాన్ని చేపట్టి చివరి దశలో ఉంది. అంతేకాదు, దేశ చరిత్రలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఏ ప్రభుత్వం చేయలే. సుమారు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతన్నులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వం ఎకరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు రైతు బంధువు కిందిస్తే, మన ప్రభుత్వం గతంలో నాలుగు ఐదు ఎకరాల వరకు పన్నెండు వేలు రూపాయలు రెండు ఎకరాలకి ఇచ్చాం. నిన్నగాక మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై తొమ్మిది వేల లక్షల ఎకరాలకు సుమారు డెబ్బై లక్షల మంది రైతన్నులకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో మొదటి విడత కార్యక్రమాన్ని ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే.
ఇదంతా డబ్బు ఉండి చేస్తున్నది కాదు. డబ్బు లేకపోయినా ఆనాటి ప్రభుత్వం ఒరేస్తే ఉరే అని చెప్పింది. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతును రాజును చేయాలని, రైతు ముఖంలో చిరునవ్వు చూడాలని, రైతుకు అండగా ఉండాలని సన్న వడ్లు పండిస్తే సన్న వడ్లు పండిస్తే క్వింటాలకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ అదనంగా పోయిన వర్షాకాలం ఇచ్చాం. ఈ యాసంగిలో కూడా ఇంకా నాలుగైదు రోజుల్లో మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వం ధరణి ద్వారా సామాన్య ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మనకు తెలియంది కాదు. ఆ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి అన్న మాట ప్రకారం బంగాళాఖాతంలో వేసి ప్రతి రైతన్నకి చుట్టంలో ఉండే భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తీసుకొచ్చి మీ సమస్యలు మీ గ్రామానికే రెవెన్యూ అధికారులు వచ్చి మీరు అప్లికేషన్ కి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మీ సమస్యలని న్యాయమైన సమస్యలైతే రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు రాష్ట్రంలో ఉండే సుమారు తొమ్మిది లక్షల మంది భూములున్న అసాములకి పూర్తి రక్షణ భద్రత కల్పించే భూభారతి చట్టం మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొచ్చిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. ఇక ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఆనాటు పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వుడు టెండర్లు పిలిచింది తొంభై ఆరు వేలు, పూర్తి చేసామని చెప్పుకున్నది అరవై మూడు వేలు, మొండి గోడలతో ఉన్నది ముప్పై ఆరు వేలు. మన ఇందిరమ్మ ప్రభుత్వం మొదటి విడత నాలుగున్నర లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు ఇస్తూ రాబోయే రోజుల్లో మళ్లీ ఎన్నికల నాటికి ప్రతి గ్రామంలో అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చిత్తశుద్ధితో మన ప్రభుత్వం ఈనాడు మొదటి విడత ఇచ్చాం. భవిష్యత్తులో కూడా అర్హులైన ప్రతి పేదవాడికి ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చుకోబోతున్నాం. ఎవరైతే ఇల్లు తీసుకున్నారో, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వాళ్ళకి మొదటి విడత ఇచ్చామో వాళ్ళు యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకుంటే ప్రతి సోమవారం, ఇవాళ సోమవారమే, నేను వచ్చే ముందు కూడా సుమారు ముప్పై ఏడు కోట్లు ఈ రోజు కూడా ఇచ్చాం. ప్రతి సోమవారం నాడు ఏదైతే నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపడుగులు, ఎక్కువలో ఎక్కువ ఆరు వందల చదరపడుగులు చిన్న వంటగది, చిన్న బాత్రూముతో నిర్మించే విధంగా ఫౌండేషన్ కడితే లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత మిగతా లక్ష మొత్తం కలిపి ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం మొదట విడత ఇచ్చాం. ఇందాక అర్హులైన పేదలు ఇంకా ఉన్నారు రాష్ట్రంలో. అర్హులైన ప్రతి వాళ్ళకి మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పేదవాడి ముఖములో చిరునవ్వు చూడాలని, పేదవాడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరికని మన ఇందిరమ్మ ప్రభుత్వం తూచా తప్పకుండా ఇస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. ఇన్ని మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తుంటే ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించిన పెద్దలు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎప్పర మప్పరగా దోపిడీ చేసి మిషన్ భగీరథ పేరుతో, కాళేశ్వరం పేరుతో వివిధ వంకలు చెప్పి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని దొరికినంత దోచుకున్న ప్రభుత్వులు వారు పది సంవత్సరాలలో చేయలేని మన ప్రభుత్వం వారు పది సంవత్సరాలలో రైతన్నలకు రుణమాఫీ ఎంత చేశారంటే పదిహేడు వేల కోట్లు చేశారు. మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది. ఒక్కొక్క నియోజకవర్గం చొప్పున ఇస్తున్నాము అంటే పదహారు వేల కోట్ల రూపాయలు ఒక్క స్కూళ్లు నిర్మించడానికే ఇస్తున్న ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం.
అక్కడ చదివేటప్పుడు అక్కడ ఒక సర్టిఫికెట్, ఒక సర్టిఫికెట్ గుర్తున్నదా మీకు? ఎస్, అది.
అంతేకాదు, ఆడబిడ్డలని కోటి మందిని కోటీశ్వరుని చేయాలనే తపనతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, సహచర కేబినెట్ మంత్రులంతా ఆడబిడ్డల్ని ఐశ్వర్యవంతురాల్ని చేయాలి, కోటీశ్వరుల్ని చేయాలి అని ఆ దిశలో పోయిన సంవత్సరం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆడబిడ్డలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఈ సంవత్సరం కూడా ముప్పై వేలు టార్గెట్ పెట్టుకున్నాం. బరాబర్ ముప్పై వేలు కూడా వడ్డీ లేని రుణాన్ని ఆడబిడ్డలకి, డ్వాక్రా సంఘాలకి ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంతేకాదు, దేశ చరిత్రలో కేంద్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రాలు కూడా చేయడంలో పేదవారికి ఇందాక చెల్లెమ్మ చెప్పినట్లు పేదవాడు కూడా మంచి బువ్వ తినాలని సన్న బియ్యాన్ని ఇస్తున్న ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు పది సంవత్సరాలలో ఆనాటి పది సంవత్సరాలలో రేషన్ కార్డులు ఇవ్వటం కానీ ఉన్న రేషన్ కార్డులు సమస్యలుంటే చేర్చడం కానీ ఆనాటి ప్రభుత్వం చేయరా.